Hi guys, today chicken curry. Chicken, onion, మిర్చి, స్పైసెస్. కడాయి పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత స్పైసెస్ వేసుకోవాలి. అందులో మిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో పుదీనా వేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకే నేనైతే పుదీనా వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవుతాయి. నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. ఆ ఫ్లేవర్ చికెన్కి చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు మరగనివ్వాలి. అందులో తగినంత పసుపు వేసుకోవాలి. 3 టైమ్స్ కడిగి పెట్టిన చికెన్ అయితే నేను పక్కన పెట్టుకున్నాను. చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా కలపాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు ఇప్పుడే వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు వేయడం వల్ల ముక్కకు మంచిగా పట్టుకుంటుంది. ఇందులో నేనైతే ఇప్పుడే కొంచెం మసాలా అయితే వేస్తున్నాను. చికెన్ ముక్కలైతే ఉడుకుతున్నాయి. తినడానికైతే నోరైతే ఊరుతుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా చికెన్ చూస్తే ఇలా అవుతుందా మీకు? నాకు కామెంట్ చేయండి. నేనైతే తగినంత కారం వేస్తున్నాను. కారం వేసాక కొంచెం కలపాలి. కారం వేసైతే కలపాలి. కాసేపు మరగనివ్వాలి. చికెన్ అయితే బాగా ఉడుకుతుంది. బాగా స్పైసెస్ కాకుండా మామూలుగా కారం వేసి ఇలా చేస్తే చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా చాలా బాగా తింటారు. నేనైతే నా వేలో నేనైతే ఇలా ట్రై చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేసి హ్యాపీగా తినండి friends. Like, share and subscribe. మా ఛానల్ని ఆదరించండి. Bye guys. Chicken అయితే రెడీ అయిపోయింది.